లోపల డస్ట్ 4 అంగుళాలు వదిలేసి 4 అంగుళాలు
కాంక్రీట్ వేసి ఇచ్చేయండి. వాళ్ళు టైల్స్ వేసుకుంటే
డస్ట్ బయట రాకుండా వాల్ కట్టేసేసి లోపల.
రేపు ఎంత కాంక్రీట్ వేసేయాలి. నీళ్ళు
నెక్స్ట్ లేదు సార్, ఇందాక నిన్న మన శనివారం ఈ స్తంభం ఉంది సార్. స్తంభం ఉంది కాబట్టి అంతా అడ్జస్ట్ ఈ లెఫ్ట్ మళ్ళీ పెట్టమంటారు, లేకపోతే లెఫ్ట్
కాంక్రీట్ మునిగిపోవాలి.
ఒక వరస గోడ కట్టేసి
డెప్త్ ఎంత?
12 10, వెడల్పు 10 సార్, లోతు 12.
రోడ్డు మీద.
రోడ్డు మీద అది అది కొంచెం ముందు డెప్త్ తగ్గించాలి.
డెప్త్ తగ్గించి
10 10 10.
ఇది కాంక్రీట్ వేసి
సన్న వరస కట్టేసేసి మొత్తం మధ్యలో బార్ కూడా తీసాను.
పేర్లు రిజిస్టర్ చేశారా?
లేదు సార్, కంప్లీట్ అయితే హ్యాండ్ ఓవర్ చేసి మనం నోట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ అవుటర్ మాత్రం పెట్టేసేసి, అవుటర్ బార్స్ మాత్రం పెట్టేసి మధ్యలో కాంక్రీట్.
ఇక్కడ నుంచి వాళ్ళు సెపరేట్ కాదు, మనం చేయాల్సింది.
మొత్తం ఎక్కేసింది కాదంతా.
మళ్ళీ కొడతాయి.
మొత్తం ఎక్కేసింది, కాలు ఎక్కేసింది. తీసి అయిపోయింది.
కావలి ప్రాంతంలో ఇండస్ట్రియల్ అభివృద్ధి జరుగుతున్న తరుణంలో దాదాపు రాబోయేటువంటి 5 సంవత్సరాల కాలంలో ఇప్పుడున్నటువంటి కావలికి రెండింతలు పెరగబోతున్నటువంటి కావలిలో ఉన్న ఒకే ఒక ట్రంక్ రోడ్డు రద్దీ ఏర్పడేటువంటి పరిస్థితుల్లో జనతాపేట ఉదయగిరి రోడ్డు కూడా కమర్షియల్ చేయాలి. ఈ ప్రాంతంలో కూడా వ్యాపారస్తులు విస్తరించాలి. ఈ రెండు రోడ్డుకి రెండు వైపులా కావలి మున్సిపాలిటీ తరపున షాపింగ్ మాల్కి ఏర్పాటు కట్టితే ఒకటి మున్సిపాలిటీకి ఆదాయం వస్తుంది, రెండు ఎంక్రోచ్మెంట్స్ తగ్గిపోతాయి. అన్ని షాపుల్ని క్రమబద్ధీకరించిన తరుణంలో వ్యాపారస్తులందరూ స్వేచ్ఛగా వ్యాపారం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
బిక్కు బిక్కుమంటూ వ్యాపారం చేసుకునే దానికంటే కూడా ఈ షాపు మున్సిపాలిటీ మాకు రెంట్కి ఇచ్చింది, ఈ రెంట్లో మేము ఉంటున్నాం కాబట్టి మాకు ఎటువంటి ఇబ్బంది రాదు అనేటువంటి ఒక ధైర్యాన్ని, చిరు వ్యాపారస్తుల్లో ధైర్యాన్ని నింపాలి, వాళ్ళందరికీ ఒక జీవనోపాధిని కల్పించాలన్న ఆలోచనతో ఈరోజు జనతాపేట ఉదయగిరి రోడ్లో రెండు వైపులా సుమారు 360 షాపులను నిర్మాణం చేయడానికి కావలి మున్సిపాలిటీ శ్రీకారం చుట్టింది.